ప్రతి ఒక్క పండగకైనా సరే, శుభకార్యానికైనా సరే మామిడాకులతో తోరణం అనేది కట్టుకుంటూ ఉంటాం కదా గుమ్మానికి. అలానే తోరణంతో పాటు ఇలా ఫ్లవర్స్ కూడా చేసేసి అక్కడక్కడ ఇంట్లో పెట్టుకున్నామంటే చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే కొన్ని మామిడాకులు తెచ్చుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని మామిడాకులను తీసుకొని అన్నీ సమానంగా ఉండేటట్టు తీసుకున్నానండి ఆకులు. ఇప్పుడు ఒక్కొక్క ఆకును వీడియోలో చూపించిన విధంగా ఇలా మడిచేసేసి ఇప్పుడు పిన్ను కొట్టుకున్నానండి. మనకి ఎన్నైతే ఫ్లవర్స్లా చేసుకునేవి కావాలనుకుంటామో అన్నీ ఆకుల్ని ఇలానే చేసుకోవాలండి. నేనైతే 5 చేసుకున్నాను. చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం పెట్టేసుకొని పిన్ అయితే కొట్టుకున్నానండి. మీ దగ్గర పిన్నుల మిషన్ లేకపోతే సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు. ఇలా పిన్ను కొట్టిన తర్వాత డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అది తీసుకొని వీటి మధ్యలో ఇలా అంటించేసాను అనమాట. ఆ తర్వాత మీకు ఏదైతే ఫ్లవర్స్ అందుబాటులో ఉంటాయో ఆ ఫ్లవర్స్ పెట్టుకోండి. నేనైతే చామంతి పువ్వు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఒక 3 ఆకులు సమానంగా ఉండేటట్టు తీసుకోవాలి. వీటిని కూడా పిన్నుల మిషన్ పెట్టి పిన్ను కొట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకొని పిన్ను కొట్టుకొని దీని మీద కూడా డబుల్ ప్లాస్టర్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఆ ఫ్లవర్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, వీడియోలో చూపించినట్టుగా డబుల్ ప్లాస్టర్ అంటించుకొని ఇలా గోడకు అంటించుకున్నామంటే చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇంకో కొన్ని ఆకులు అయితే సమానంగా ఉండేటట్టు తీసుకున్నాను. ముందు వైపు వెనక వైపు కూడా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఆకుని తీసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వెనక్కు మడిచేసేయాలి. ఇలా మడుచుకొని పిన్ అయితే కొట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక ఆకును తీసుకొని దీని మధ్యలో పెట్టేసి ఇలా పైకి తీసి ఇక్కడ పిన్ను కొట్టుకోవాలి. ఇదే విధంగా ఒక ఆకులో ఇంకొక ఆకు ఇలా పెట్టేసుకొని మనకి దారబంద్రానికి ఎంత సైజులో ఎన్ని దారబంద్రాలు కావాలో అదే విధంగా ఇలా ఆకులతో చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నామంటే ఆ తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వీటి మధ్యలో మీకు ఏ పువ్వు పెట్టుకోవాలనిపిస్తే ఆ పువ్వు ఇలా పెట్టేసేసి మనం దారబంద్రానికి కట్టేసుకున్నామంటే చూడటానికి చూడముచ్చటగా ఉంటుందండి. ప్రతి ఒక్క పండక్కి మనము ఇలా చేసుకున్నామంటే ఇల్లు ఎప్పుడు నీట్గా కనపడుతూ ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.